మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశవాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షయాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూతపిశాచా ఏతే భూమిభారకः ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. అక్షంత వాసన చూసి వెనుకకు వేసుకోండి. ముక్కును ముట్టుకొని మళ్ళా ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మాహ ఓం జనః ఓం తపః భోగం తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాదో మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. మమ అనుకునే నక్షత్రం తీసుకోండి మళ్ళా. శుభే శోభనే ముహూర్తే మహావిశ్వాగ్నేయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణదిగ్భాగే శ్రీకృష్ణ దదేవ లగ్నం సుదినం దదేవ తారాబలం చంద్రాబలం దదేవ విద్యాబలం దైవబలం దదేవ లక్ష్మీ పదే మృగం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువాణి ధర్మధర్మమ. శుభదే సకల కళ్యాణం భాజనం మిత్ర జాయతే పురుషః సమయం నిత్యం ప్రయామి శరణం మరిం. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవాయేషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వ శని పూజాంచ కారయే శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీఠోప ఉపశాంతయే. ఓం భూర్భువస్వ షన్నో దేవేరవిశ్రయ ఆవో భవంతు భీతయే శయ్యోరవిశ్రావంతనః ఆదిదేవతా ప్రత్యాదేవతా సహిత శని.
పలుకులలో కేసరి.